హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ ఐదు వేలు కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక Employees Provident Fund Organisation E P F O private రంగ ఉద్యోగుల సంక్షేమాన్ని పెంచడానికి కొత్త నిర్ణయాలను పరిశీలిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద ప్రస్తుతం అందుతున్న కనీస పెన్షన్ మొత్తాన్ని వెయ్యి నుండి ఐదు వేలకు పెంచి ప్రతిపాదన చేస్తుంది. ఇక ఈ ప్రతిపాదన ద్రవ్యోల్బణం మరియు జీవన ఖర్చుల పెరుగుదలను దృష్టిలో ఉంచి తీసుకురాబడింది. కనీసం పది సంవత్సరాలు చందా చెల్లించిన ఉద్యోగులకు యాభై ఎనిమిదేళ్ల వయసు చేరిన తర్వాత ఈ పెన్షన్ వర్తిస్తుంది. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం, ఈపీఎఫ్ఓ అధికారులు మరియు ఇతర స్టేక్ హోల్డర్స్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఇక త్వరలో అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం అయితే ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.